వంటగ్యాస్ ధరవరలు, దీపం పథకం తీరుతెన్నులను నేటి మార్కెట్ ఫీచర్లో తెలుసుకుందాం. mangalagiri పరిసర ప్రాంతాల్లో వంటగ్యాస్ ధరవరలు, ఈకేవైసీ చేయించుకునే అంశాలు, దీపం పథకం తీరుతెన్నులను స్థానిక అరుణోదయ గ్యాస్ కంపెనీ ప్రతినిధులు వివరించారు.
ఈరోజు డొమెస్టిక్ ధర ఎనిమిది వందల డెబ్బై ఐదున్నర ప్లస్ మా దగ్గర డొమెస్టిక్ హోటల్కి సంబంధించి నాన్ డొమెస్టిక్ కూడా దొరుకుతుంది నైన్టీన్ కేజీ. దాని ధర వచ్చేసి పదిహేడు వందల యాభై యాభైన్నర. అలాగే ఫైవ్ కేజీ ప్లస్ ఫైవ్ కేజీలోనే డొమెస్టిక్ అండ్ నాన్ డొమెస్టిక్ ఉంటుంది. డొమె డొమెస్టిక్ ఇంట్లో వాడుకోవడానికి ఉపయోగపడుతుంది ఫైవ్ కేజీ, ముసలి వాళ్ళకి వాళ్ళకి ఒకళ్ళు ఉన్న వాళ్ళకి ఉపయోగపడుతుంది. అలాగే మా దగ్గర స్టవ్స్ కూడా దొరుకుతాయి. స్టవ్స్ స్టార్టింగ్ రెండు వేల మూడు వందల యాభై రూపాయల నుంచి మూడు వేల ఐదు వందలు వరకు ఉన్నాయి. అలాగే త్రీ బర్నర్, ఫోర్ బర్నర్ కూడా దొరుకుతుంది. మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. దీపం పథకం దీపం పథకం టూ పాయింట్ ఓ అని త్రీ గ్యాస్ సిలిండర్స్ ఫ్రీగా ఇస్తున్నారు ఇయర్లీ. దానికి ఈకేవైసీ చేయించుకున్న వాళ్ళకి పడుతున్నాయి. అందరూ వచ్చి ఈకేవైసీ చేయించుకోవాలని చెప్పేసి చెప్తున్నాం అందరికీను.